సువార్త 8వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుదాం. చాలు. యేసు ప్రభు వారందరూ మనం ముందున్న అధ్యాయం చూసినట్లయితే అక్కడ ప్రభు ఒక ఏమండి ఒక సంభాషణ పరిసయ్యులు శాస్త్రవేత్తలతో వారు మాట్లాడినట్టు చూడగలుగుతున్నాం. అంత మాత్రం కాదు, ప్రభు అనేక మందిని స్వస్థపరిచాడు. వారందరూ వెళ్ళిపోయాక ప్రభు ఒలీవల కొండ దగ్గరికి వెళ్ళారు. ఒలీవ కొండలు అంటే ఎక్కడ ఏ స్థలం అనుకుంటున్నారు? ఇది గెత్సెమని తోట. మీరు గెత్సెమని తోటకి వెళ్ళినప్పుడు ఆ తోట చుట్టూ కొండలు ఉంటాయి. ఇది ప్రభు ప్రార్థన చేసుకునే స్థలం. ప్రభు అనేకమైన సూచకార్యాలు చేశాక, ముఖ్యంగా 5 రొట్టెలు 2 చేపలు ప్రభు అనేక మందికి ఏమండి ఆహారం పంచాక ఆయన ఏకాంతముగా వెళ్ళి ప్రార్థిస్తాం అనేది ఆయన జీవితంలో మనం చూడగలుగుతున్నాం. ఈరోజు క్రైస్తవులమైన మనం రక్షించబడి మారుమనసు పొంది దేవుని బిడ్డలమని మనం పిలుచుకుంటుంటామండి. కానీ చాలామంది జీవితాల్లో ప్రభుతో ఎలాంటి విధమైన సహవాసం అనేది ఉండదు. మరి మేము చిన్నప్పుడుగా ఉన్నప్పుడు మా నాన్నగారు ఏమో అవనివ్వండి, లేకపోతే దేవుని సేవకులు అనేక మంది ఈ మాట చెప్పేవారు ప్రసంగాన్ని ముందు. ఏమంటే, మీరు పొద్దుట లెగిసిన వెంటనే మోకాళ్ళ మీద ప్రార్థన చేయాలి. బైబిల్ చదవకుండా న్యూస్ పేపర్ చదువుతాం కానీ, పుస్తకాలు చదువుతాం కానీ, టీవీలు చూస్తాం కానీ చూడకూడదు. కానీ ఈరోజు ఈ మాటలు ఎవరు చెప్పేది నేను వింటలేదు. ఒక ఆత్మీయ జీవితంలో మనం వర్ధిల్లాలంటే మనకి దేవునితో మాట్లాడుకునే అనుభవం ఉండాలి. ప్రార్థన అంటే చాలాసార్లు అండి, చాలామంది ప్రార్థన చేయమంటే ప్రభువా పాకిస్తాన్ని కాపాడు, అమెరికాని కాపాడు, రష్యాని కాపాడు, ఇంగ్లాండ్లో సమాధానం దయచేయి, ఇవన్నీ చేస్తుంటారు. వాళ్ళ ఇంట్లో సమాధానం గురించి చేయరు, పక్కింటి ఆమెకి ఆమెకున్న గొడవల గురించి ప్రార్థన చేయరు, తన బిడ్డల కోసం ప్రార్థన చేయరు. చూడండి దేవుని బిడ్డలారా, ప్రార్థన అనేది నువ్వు ఆలోచించుకుని మాట్లాడేది కాదు, కానీ దేవుని ఆత్మతో నింపుకున్నప్పుడు ప్రభువే మనం ఎలాగ ప్రార్థన చేయాలని నేర్పిస్తాడన్న సంగతి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో స్పష్టంగా మనం చూడగలుగుతున్నాం. మన బలహీనల్లో ప్రార్థిస్తాం. ప్రార్థన యేసు ప్రభు దేవుని కుమారుడండి, దేవుడైనా దేవుడే మానవదారిగా ఉన్నప్పుడు ఆయన ప్రార్థనకి ఎంతో ఒక ప్రాధాన్యత ఇస్తాం, ఏకాంతముగా ప్రార్థన జీవితం కలిగి ఉంటాం అనేది మనం చూడగలుగుతున్నాం. యేసులాగా నువ్వు ఉండాలనుకున్నప్పుడు, యేసు వలె నువ్వు పరిశుద్ధంగా బ్రతకాలని ఆశించినప్పుడు, యేసు ప్రభుతో నువ్వు నడవాలని ఆశించినప్పుడు, యేసు ప్రభు జీవించిన ఆ ప్రార్థన జీవితం అనేది మనం కలిగి ఉండాలి. ముఖ్యంగా ఈరోజు ఈ ఫోన్లు వచ్చాక, ఈ సెల్ ఫోన్లు వచ్చాక ఏమంటే మనం ఎక్కడున్నా సరే, ఎంత దూరం ఉన్నా, ఎంత దగ్గరున్నా మనం ఫోనుల్లో మాట్లాడుకోవడానికి ఇష్టపడుతున్నాం. భార్యాభర్తలేమి, పిల్లలేమి, తల్లిదండ్రులేమి, అన్నతమ్ముళ్ళేమి, అక్క చెల్లెళ్ళేమి, బంధుమిత్రులేమి, స్నేహితులేమి, ఈ ఫోన్లకు అలవాటు అయిపోయాక గంటల తరబడి ఫోనుల్లో మాట్లాడుతున్నాం. అలాగే మనం దేవునితో మాట్లాడాలంటే ఏదన్నా ఫోన్ నెంబర్ ఉందా? ఏమండి, ఏదన్నా ఒక నెంబర్ ఉందా? ఈ నెంబర్ చేస్తే ప్రభు యేసే ఫోన్ ఎత్తుతారని లేదు. చూడండి, యేసు ప్రభువు నువ్వు ప్రార్థన చేయాలంటే, నువ్వు మాట్లాడాలంటే నువ్వు మోకాళ్ళకి, బైబిల్ రాయబడి ఉంది, మత్తయి సువార్త 6వ అధ్యాయం ఒకసారి చూడండి. దయచేసి మీరు చాలామంది బైబిల్ తెచ్చుకున్నట్టు కనబడలేదు, బహుశా మీరు మీటింగ్ ఉంటుందేమో అనుకోలేదని అనుకున్నారో అనుకోలేదేమో తెలియదు. కానీ మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనం ఒకసారి చదవరా. మీరు ప్రార్థన చేయనప్పుడు మీరు గదిలోనికి వెళ్ళి తలుపు వేసి, ఏమండి, గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంటే ఏం చేస్తారు చెప్పండి మీరు? ముందే మా ఆయన డబ్బులు ఎక్కడ పెట్టాడబ్బా, బీరువాతాలు ఎక్కడ పెట్టాడు, కొంచెం కింద పెట్టాడా, మంచం కింద పెట్టాడా, అటుకు మీద పెట్టాడా? ఏమండి, కొంతమంది సిస్టర్స్ చాలా తెలివైన వారు. ఒకసారి ఒక ఆయన, చూడన్నా మా ఆవిడ ఎప్పుడు చూసినా నా జోబుల నుంచి డబ్బులు తీసేస్తుంది అని కంప్లైంట్ చేశాడు. ఏంటమ్మా మరి ఆయన అలా చెప్తున్నాడు ఏంటమ్మా అంటే, నా బైబిల్లో ఉంది నీకు తెలియదా? ఏంటి ఉందమ్మా బైబిల్లో అంటే, వెతకండి దొరుకునన్నావు కదా, అందుకే మేము వెతుకుతున్నాం అన్న, మా ఆయన జోబులు దొరికింది, దేవానికి స్తోత్రం అని చెప్పి తీసుకుంటున్నాను. పాపం ఆమె ఒక అమాయకతనంతో ఆ మాట అనింది. చూడండి దేవుని బిడ్డలారా, గదిలోకి వెళ్ళి తలుపు వేసుకోండి, సెల్ ఫోన్ తీసుకెళ్ళొద్దు. చాలామంది గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని దుప్పటి కప్పుకుని సినిమా చూస్తారు, చెవులు అది పెట్టుకుని. గదుల్లోకి వెళ్ళి రహస్యంగా మాట్లాడతారు, అమ్మ మా ఆయన కొట్టాడమ్మా 2 రోజుల నుండి, ఊరంతా అప్పు చేసేసాడమ్మా. మళ్ళీ బయటకు వస్తే ఆయన పడతారని తిడతారని. చూడు, గదుల్లోకి వెళ్ళినప్పుడు ఏమండి, తలుపు వేసుకో. నువ్వు దేవునితో సమయం గడపాలని ఆశించిన వాడు అయితే మొదటగా నువ్వు మనుషుల దగ్గర నుంచి దూరపడాలి. మనుషులు మనకి దేవునితో సహవాసం చేస్తానికి ఏమంటే ఆటంకంగా ఉంటారండి. చాలాసార్లు ఆటంకంగా ఉంటారు. నిజమైన ప్రార్థన జీవితం ఎలా ఉంటుందంటండి, మనము దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీద నువ్వు ప్రార్థిస్తాం కాదు, దేవుని సన్నిధిలో నా దేవుడు నాతో ఏం మాట్లాడతాడు, నా ప్రభు నాలో ఏం లోపాలు చూపిస్తాడు, నేను ఎక్కడ తప్పిపోయాను, ఆత్మీయ జీవితంలో నేను ఎక్కడ ఎదుగుతలేదు, నేను ఇంకా నా ప్రభువుని ఏ విషయాలను బాధ పెడుతున్నాను అని మనల్ని మనం పరీక్షించుకోవడానికి, పరిశోధించుకోవడానికి ఆ ప్రభు సన్నిధిలో ఆయన సింహాసనం ఎదుట మోకాల మీద గంటల తరబడి చాలామంది ప్రార్థన చేసుకోమని టైం చూస్తారు. 5 నిమిషాల కరెక్ట్గా 5 నిమిషాలు చేస్తారు. అది ఎట్లా చేస్తావు? కళ్ళు తెరిస్తే చూసి చేస్తుంటే కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకొని ప్రభు సన్నిధిలో రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి మనం ప్రార్థిస్తాం నేర్చుకోవాలండి. చూడండి దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది ఆత్మీయ జీవితంలో మనం ఎదిగే వారముగా లేము. నన్ను చాలామంది అడుగుతుంటారు, అన్న ఆత్మీయంగా ఎదగాలంటే ఏం చేయాలి? ఏమండి, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్